నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా గురుగ్రహ సంచారం జరగబోతుంది. మరి ఈ కారణంగా కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
కుంభరాశి వారికి ఈ యొక్క గురుగ్రహ సంచారం చాలా రిలీఫ్ అనేది వస్తుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఏలినాటి శని ప్రభావ రీత్యా గత ఐదు సంవత్సరాలు చాలా కష్టాన్ని అనుభవించారు. ఎందుకంటే గోచార రీత్యా వచ్చేటప్పటికి గోచార రీత్యా గురువు సరైనటువంటి స్థితిలో లేకపోవటం, శని యొక్క ప్రభావం అంటే జన్మరాశిలో ఉన్నప్పుడు ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇరవై తొమ్మిదవ తారీఖున మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శనిగ్రహ సంచారం ఎప్పుడైతే ధనస్థానంలోకి జరిగిందో, మరి అదేవిధంగా గురువు యొక్క సంచారం రేపు రాబోతున్నటువంటి పద్నాలుగో తారీఖున పంచమంలోకి అంటే రజతమూర్తిగా మారబోతున్నాడు. ఇప్పటి వరకు లోహమూర్తిగా ఎటువంటి ఫలితాన్ని ఇవ్వకుండా నిష్ఫలితాన్ని ఇచ్చినటువంటి గురువు ఇక మీదట మూడు బై నాలుగు వంతు అంటే వందలో డెబ్బై ఐదు శాతం పనులు సమకూరేటట్లుగా గురుబలాన్ని ఇచ్చేటువంటి స్థితిలోకి ఉన్నాడు. ఏవైతే కొన్ని గృహాలు కానీ కట్టాలని చెప్పి కట్టలేకుండా మధ్యలో ఆగిపోవటానికి కారకంగా గతంలో జరిగినటువంటి కొన్ని పనులు, సరైనటువంటి సమయానికి ముందుకు జరగకుండా ఆగిపోయినటువంటి కొన్ని పనులు, వివాహాది శుభకార్యాలు చేయాలి అని చెప్పి చేయలేకుండా ఆగిపోయినటువంటి పనులు, సంతాన సంబంధం గురించి సంతాన సంతానం గురించి ఎక్కువగా ఆలోచించేటువంటి ఆలు మగలు ఉన్నటువంటి కొన్ని పరిణామాలు ఏవైతే గతంలో జరిగాయో వాటి నుంచి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. జన్మరాశిలోంచి శని సంచారం తర్వాత వైవాహిక జీవితంలోనే కొంచెం ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. వాటితో పాటు ఇప్పుడు కొత్తగా వచ్చేటప్పటికి సంతాన యోగ్యత అనేది పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాల్లో అనుకూలత, ముఖ్యంగా స్త్రీలకి సుమంగళి యోగ్యత అనేది పొందుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వచ్చేటప్పటికి నవంబర్ రాబోతున్నటువంటి మే పద్నాలుగు నుండి మరియు అదేవిధంగా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా ఈ యొక్క రాశి వారికి రజతమూర్తిగా గురువు ఉంటాడు. ఎందుకంటే ఈ సంవత్సరం గురువు రెండు రాశుల్లో ఉండబోతున్నాడు. ఇది రాబోయే ఎనిమిది సంవత్సరాలు కూడా అదేవిధంగా ఎనిమిది రా ఎనిమిది సంవత్సరాలు రెండు రాసుల్లో ఉంటూ ఉంటాడు, ముందు వెనకలా ఉంటూ ఉంటాడు. మే పద్నాలుగు నుండి అక్టోబర్ పద్దెనిమిది వరకు తను మూడు బై నాలుగు వంతు శుభ ఫలితాలు ఇస్తూ రజతమూర్తిగా ఉంటాడు. తదుపరి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుండి మళ్ళీ తిరిగి అంటే డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా, డిసెంబర్ ఐదో తారీఖు కన్నా చెప్పండి నవంబర్ పదకొండో తారీఖు వరకు చెప్పచ్చు. ఆ యొక్క కొంచెం కాలం మటుకు ఈ రాశి వారికి మళ్ళీ తిరిగి తను తామ్రమూర్తిగా ఉంటాడు. అంటే ఒకటి బై నాలుగు వంతు శుభ ఫలితాన్ని, మూడు బై నాలుగు ఫల శాతం కొద్దిగా అశుభ ఫలితాన్ని ఇస్తాడనమాట. కానీ ఈ సంవత్సరం మనం చూసినట్లయితే మనం ఇనీషియల్గా అంటే ఉగాది సంవత్సరం ఆరంభంలో వీళ్ళకి ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉన్నాయి. మరి ఖర్చుకారకుడు ఎవరు? శని యొక్క స్థితి బాగానే ఉంది కంపేరిటివ్గా గత సంవత్సరంతో పోల్చుకుంటే. మరియు అదేవిధంగా గురువు రజతమూర్తిగా మారిపోయాడు, శని కూడా రజతమూర్తిగా ఉన్నాడు. మరి ఎవరు కష్టాన్ని కలిగించబోతున్నారు అంటే ఈ సంవత్సరం ఖర్చుకారకుడు రాహువు. రాహువు జన్మరాశిలోకి రాబోతున్నాడు. జన్మరాశిలోకి రాబోతున్నటువంటి రాహువు కొన్ని కష్టాన్ని కూడా కలిగించగలడు. ఎందుకంటే సప్తమంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతు యొక్క ప్రభావం అనేది కొన్ని కష్టాన్ని కలిగించే విధంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం గురుగ్రహ సంచారం అనేది కొంచెం యోగ్యతను ఇవ్వగలుగుతుంది. ఎక్సెప్ట్ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కొంచెం కష్టాన్ని, కరెక్ట్గా చెప్పాలంటే అక్టోబర్ పద్దెనిమిది నుండి నవంబర్ పదకొండవ తారీఖు వరకు ఈ రాశి వారికి కొంచెం ఫైనాన్షియల్గాను మరియు అదేవిధంగా కొన్ని ఆరోగ్యపరంగాను కొన్ని సమస్యల విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి కావాలి. మిగతా మనం చూసుకున్నట్లయితే మొత్తం ఎనిమిది నెలల కాలం అంటే సంవత్సరంలో ఎనిమిది నెలల కాలం ఆరోగ్యంలో అనుకూలత, వయోవృద్ధులకి కూడా ఆరోగ్యపరంగా రికవరీ అనేది ఉంటుంది. పుస్తకరంగ ముద్రల్లో ఉన్నటువంటి వారు చదువుకోవాలని చెప్పి కొత్త కోర్సులు నేర్చుకోవాలని చెప్పి ఆలోచనలు కలగటం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు విద్యార్థులు బాగా విద్యా విషయంలో బాగా రాణించగలుగుతారు. మరి విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు కూడా బాగా రాణించగలుగుతారు. వీరందరితో పాటు స్కూల్ మేనేజ్మెంట్స్ వారికి కూడా కొంచెం లాభదాయకంగా ఉండేటువంటి విషయం. కొత్తగా గృహం కొనుక్కోవాలనుకున్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. వాహనం కొనుక్కోవడం జరుగుతుంది. సెకండ్ హ్యాండ్ వాహనం మీద, ఇంటి మీద కొంచెం దృష్టి అనేది కేంద్రీకరించే విధంగా ఉంటుంది. ఏదో ఒకటి గృహం అనేది ఏర్పరచుకోగలుగుతారు. గూడు అనేది నెరవేరుతుంది. వీటితో పాటు పంటల యందు లాభాన్ని పొందగలుగుతారు. వ్యవసాయ వృద్ధి అనేది ఉంటుంది. ఈ సంవత్సరం పది రూపాయలు సంపాదించగలుగుతారు. మరియు అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఆరంభించడం జరుగుతుంది. ఆ ఉద్యోగాల్లో కొంచెం ఎక్కువగా ఇంక్రిమెంట్ రావటం, ప్రమోషన్స్ గురించి ప్రయత్నాలు అనేది ఆరంభిస్తారు. వాటిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా సంతానం గురించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాటిలో కొంచెం ఒక పాజిటివ్నెస్ అనేది కూడా ఈ యొక్క పీరియడ్లో జరగడానికి ఆస్కారం అనేది గోచరిస్తూ ఉన్నది. వీటన్నిటితో పాటు ఈ యొక్క సంవత్సరం మనం గమనించినట్లయితే ఈ రాశిలో వారికి ముఖ్యంగా సుమంగళి యోగం అనేది ఉంది. అంటే వివాహం జరగటానికి కుంభరాశి వారికి సరైనటువంటి సమయంగా కూడా చెప్పవచ్చు. ఇంట్లో శుభకార్యం జరగటం అనేది ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది.
శుభకార్యంతో పాటు ఈ యొక్క రాబోతున్నటువంటి ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి ముఖ్యంగా బంధువులు, స్నేహితులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకోగలుగుతారు. కొత్త గృహం కొనుక్కోవాలని చెప్పి ఇందాక చెప్పిన విధంగానే అది వాళ్ళ మనసులో ఉన్నటువంటి కళ అనేది నెరవేరుతుంది. రాజకీయ నాయకులు ఎవరైతే రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో లాభాలు పొందగలుగుతారు. ఈ సంవత్సరం వ్యాపారంలో, వ్యాపార రంగంలో అడుగు పెట్టాలి అని చెప్పి కొన్ని ఆలోచనలు చేస్తున్నటువంటి వారికి వ్యాపార పరంగా కూడా కొంచెం అనుకూలంగా ఉంటుంది. కాకపోతే స్టీల్ అనేది అంతగా పనికిరాదు. స్టీల్ మెటల్ టచ్ చేయొద్దు. ఎందుకంటే ఈ సంవత్సరం కూడా రాబోతున్నటువంటి రెండు వందల సంవత్సరాలు కూడా ఇంకా ఏలినాటి శని ప్రభావం ఉంది, అది అంతగా కలిసి రాదు. మరి వాటితో పాటు ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి గోల్డ్ అనేది బాగా కలిసి వస్తుంది. గోల్డ్ బిజినెస్ కానీ లేకుంటే ఉంటే ఆర్నమెంటల్ బిజినెస్ కానీ బాగా కలిసి వస్తుంది. పుస్తకాల షాపుల వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. కాఫీ టీ హోటల్స్ రన్ చేసేటువంటి వారికి బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి కూడా జరుగుతాయి ఈ సంవత్సరం. దానికి కారణం గురువు కాదు, రాహు యొక్క స్థితి, కేతువు యొక్క స్థితి. కేతువు సప్తమంలో శత్రుస్థానంలోకి రాబోతున్నాడు ఈ సంవత్సరం. దాని ప్రభావం రీత్యా వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో సమస్యల కారకంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త అనేది అవసరం. మరియు విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి పునర్విద్య చేయాలనుకుంటారు. అంటే ఆపేసి మళ్ళీ చదువుకోవాలని చెప్పి కొన్ని కారణాల వల్ల కొన్ని జరుగుతూ ఉంటాయి. ఆ విషయాల్లో విజయాన్ని కొంచెం మళ్ళీ ముందుకు ముందు గాడిలో పడతారు అన్నమాట. అదొక మంచి పరిణామం. గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు, లేకపోతే ఉద్యోగం సాధించాలని చెప్పి ప్రయత్నాలు కొంతమంది చేసే వీళ్ళు ఉంటారు. వారికి కూడా ఈ సంవత్సరం ఒక మంచి ఫలితాన్ని రావడానికి ఆస్కారంగా ఉంది. ఈ ఫలితాలు అనేవి ఈ సంవత్సరం కుంభరాశి వారికి స్పెషల్. ఎందుకంటే గత సంవత్సరం అంతకుముందు ఉన్న సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం బెటర్మెంట్ అనేది ఇంప్రూవ్మెంట్ దశలోకి వెళ్తూ ఉంది.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది అంటారు?
ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉంది మే పద్నాలుగో తారీఖు నుండి. కానీ మధ్యలో నేను ఇందాక చెప్పిన విధంగా అక్టోబర్ పద్దెనిమిది నుండి మళ్ళీ తిరిగి డిసెంబర్ ఐదో తారీఖు వరకు గురుగ్రహ సంచారం సరిగా లేదు. అంటే షష్టమంలోకి జరుగుతున్నటువంటి గురువు పూర్తి యోగ్యాన్ని ఇవ్వడు. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారం చేసుకోవాలంటే మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, వటవృక్షం కింద దీపారాధన చేయటం, ప్రదక్షిణ చేయటం, మరి వాటితో పాటు వీరు మేధా దక్షిణామూర్తిని శ్లోకాన్ని పఠించడం, మరియు ఎవరైనా ధరించాలనుకుంటే మటుకు పుష్యరాగాన్ని ధరించండి. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాహు స్థితి బాగలేదు ఈ సంవత్సరం, మరియు అదేవిధంగా శని స్థితి బాగలేదు, కేతు స్థితి కూడా బాగలేదు. శని ఏలినాటి శని ప్రభావం అయితే వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకుంటే సరిపోతుంది. కానీ ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు, సప్తమంలో ఉన్నటువంటి కేతువు. రాహు ఒకంత పర్వాలేదు కానీ కేతువు స్థితి బాగాలేదు, శత్రుస్థానంలో ఉన్నాడు అన్నమాట. సో కేతువుకి వినాయకుడిని పూజించడం, రాహువుకి దుర్గాదేవిని పూజించడం అనేది మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది రాశి వారికి. ముఖ్యంగా ఖర్చు విషయంలో జాగ్రత్త అనేది అవసరం.
గురుగ్రహ సంచారం కారణంగా కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.